Hi hello welcome back my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నా ఫస్ట్ YouTube video అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ తమిళలో చూసుంటారు. మనం ఈరోజు ఫస్ట్ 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 ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మొత్తం మాట్లాడుకుందాం. బండి మీద వెళ్తా, బైక్ మీద వెళ్తా. నా బైక్ బ్యాక్ సైడ్ ఉంది, బైక్ మీద వెళ్తా, నిదానంగా అసలు మాట్లాడుకుని వెళ్ళిపోదాం. Let's go.
Hi hello అందరికీ నమస్కారం. Welcome to my channel Ajay Nagineni. In welcome to my phone view. ఇందాక చెప్పాను కదా ఇంట్రోలో, ఫోన్ వ్యూలో మొత్తం మాట్లాడుకుందామని. ఈరోజు మనం వెళ్ళబోయే డెస్టినేషన్ వచ్చేసి శ్రీశైలం. శ్రీశైలం మా ఊరు నుంచి రెండు వందల యాభై ఐదు రెండు వందల అరవై కిలోమీటర్లు ఉంది, సబ్జెక్ట్ టు కరెక్షన్. మా విలేజ్ నుంచి వెళ్ళేపాటికి ఈవినింగ్ అయిద్ది. ఈవినింగ్ అంటే మా విలేజ్ నేమ్ వచ్చేసి నూతక్కి. మనం తొందరగా ఏం వెళ్ళంలేండి, నిదానంగా అక్కడక్కడ ఆగి టిఫిన్ చేసి ఫోటోలు దిగి వెళ్ళేపాటికి ఈవినింగ్ అయిద్ది. మనం ట్రావెలింగ్ కూడా ఎప్పుడైనా సరే ఎంజాయ్ చేయాలంటే నిద్ర నిదానంగానే వెళ్ళాలి. అదరా బదరా అదరా బదరా వెళ్ళకూడదు, అప్పుడు ట్రిప్పు స్పాయిల్ అయిపోద్ది, మనకి అంత ఎనర్జీ ఉండదు. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఎవడరా బాబా వీడు లడా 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 మాట్లాడుతున్నాడు, వీడియో పెడుతున్నాడు అనుకోవచ్చు. నా పేరు వచ్చేసి అజయ్. నా ఛానల్ నేమ్ వచ్చేపాటికి అజయ్ నాగినేని. మెయిన్ రీజన్ నా ఛానల్ పెడతానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు చెప్తాను చూడండి. చిన్నప్పటి నుంచే కాదు, ఎవరికైనా సరే ఒక డ్రీమ్ అనేది ఉండిద్ది కంపల్సరీ. నాకు చిన్నప్పటి నుంచి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టము. ఆ ట్రావెలింగ్ మీద చిన్నప్పటి నుంచి అటు ఇటు అటు ఇటు తిరిగి బండి మీద తిరగటం అలవాటు పడి ఇంకా అది ఒక హాబీలాగా మారిపోయింది. ఎన్ని రోజులు ఛానల్ ఓపెన్ చేయకపోవటానికి కారణం ఏంటంటే చాలా చోట్లకి వెళ్ళాను, కానీ నేను క్యాప్చర్ చేసుకున్న వీడియోస్ మామూలుగా వెళ్ళి డెస్టినేషన్లో ఎంజాయ్ చేసి ఎక్స్ప్లోర్ చేసి వస్తాను. నేను మెయిన్ YouTube ఛానల్ స్టార్ట్ చేయడానికి కనుక కారణం ఏంటంటే, ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నేను ఒక వీడియో చూశాను, ఒక ప్లేస్కి వెళ్దామని. ఆ వీడియో యూట్యూబర్ పేరు అవసరం లేదండి. అంటే ఎక్కడ తిరగాలి ఏంటనేది, ఒక డెస్టినేషన్కి వెళ్ళాలంటే మొదలు మనం ఏం చేస్తాం, ఫస్ట్ యూట్యూబే ఓపెన్ చేసి చూస్తాము. నేను అట్లా చూసి ఒక డెస్టినేషన్కి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి చెప్పిన అక్కడ ఏమి చెప్పిన దానికి డబల్ రేట్లు ఉండటం కానీ, అక్కడ లేకపోవటం కానీ, అర్థం కాకపోవటం కానీ నాకు జరిగింది. అంటే అందరికీ అర్థమైద్ది అని కాదు, అందరికీ అర్థం అవ్వాలని కాదు, అందరూ అట్లానే ఉంటారని కాదు. వందలో సెవెంటీ పర్సెంట్ అందరు కరెక్ట్గానే చూపిస్తారు. ఒక ఫార్టీ థర్టీ మంది మాత్రం వ్యూస్ కోసం కానీ అక్కడ లేని క్రియేట్ చేయటం కానీ అని చేస్తారు. అది వన్ ఆఫ్ the reason. ఇంకో రీజన్ ఏంటంటే, ఇప్పుడు మనం శ్రీశైలం కదా వెళ్ళేది, శ్రీశైలం కూడా అంతే. చాలా వీడియోలు తీసాను యూట్యూబ్ ఓపెన్ చేసి, శ్రీశైలంలో థౌజండ్ రూపీస్లో అంటే వెయ్యి రూపాయల్లో ఎట్లా ఉండాలి, ఎక్కడ ఎక్స్ప్లోర్ చేయాలి, ఫైవ్ హండ్రెడ్లో ఎక్కడ ఉండాలి అనేది చూస్తున్నారు. అసలు అది నిజమా కాదా, మనం అక్కడికి వెళ్ళి మనం ఎంత పడిద్ది ఏంటి అన్నీ ఎంక్వైరీ చేసుకుని అవునా కాదా అనేది మనం వీడియోలో చెప్దాము, అసలు ఎక్స్ప్లోర్ చేస్తాము. మెయిన్ ప్రతి ఓడికి ఒక డౌట్ ఉండిద్ది, ఏదైనా ట్రిప్కి వెళ్ళాలంటే మనీ ఎంత అయిద్ది, బడ్జెట్ ఫస్ట్ ఎక్కడ ఉండాలి అయ్యల్లా. మన ఛానల్ మోటో వచ్చేసే మన ఛానల్ మోటో వచ్చేసేపాటికి First planning, second budget, third వచ్చేసేసి ఎక్స్ప్లోరు, ఫోర్త్ వచ్చేసి స్టే, ఫిఫ్త్ వచ్చి ఫుడ్. ఈ ఐదు వాటి మీద మన ఛానల్ మోటో అనేది డిపెండ్ అయి ఉండిద్ది. అందరికి కూడా ఐదు తెలిస్తే అసలు ట్రిప్ అనేది ఈజీగా కంప్లీట్ చేసేసుకొని రావచ్చు, ఎక్కడ స్పాయిల్ అవ్వదు. దాని గురించి అందరికీ చూపించడం గురించి ఈ ఛానల్ అనేది ఓపెన్ చేశాను. అది one of the biggest reason. అందుకే ఇప్పుడు ఛానల్ నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ ఇంకా నా రీజన్ల వల్ల, నాకున్న పర్సనల్ రీజన్ల వల్ల ఛానల్ అనేది స్టార్ట్ చేయడం కుదరలేదు. ఇంకా లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా వీడియోలు కూడా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope మీ అందరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియోస్ మాత్రం బాగానే ఉంటాయి, మిమ్మల్ని డిసప్పాయింట్ అయితే చేయవు. మనం ఇప్పుడు మంగళగిరి అయితే క్రాస్ చేసేస్తున్నాము. నా లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా, అందరికీ తెలిసే ఉండిద్ది ఆ ప్లేస్. తెలుసుంటే మీ అందరు కింద కామెంట్ చేయండి. అది one of the biggest film star and రాజకీయ పార్టీ అధ్యక్షుడికి సంబంధించింది. చాలా మందికి తెలుసు, తెలుసుంటే కామెంట్ చేయండి. మనం మంగళగిరి అయితే ఇప్పుడే బైపాస్ చేసేస్తున్నాము హైవే మీద నుంచి. ఊళ్ళోకి అయితే వెళ్తలేదు, మనం హైవే మీద నుంచి అయితే వచ్చేస్తున్నాము. కాజా టోల్ గేట్ దాటితే ఇంకా గుంటూరు ఎంటర్ అయిపోయినట్టు. ఇది మన డెస్టినేషన్లో ఫస్ట్ టోల్ గేటు. ఈ టోల్ గేట్ దాటంగానే మనం గుంటూరు అయితే ఎంటర్ అయిపోతాము. రోడ్లు కూడా బాగానే ఉంటాయి, హైవే కదా, నీట్గా క్లీన్గా ఉంటాయి. అదేకాక రోడ్డు కొత్తగా అయితే వేసారు, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. బైక్ అయినా సరే నిదానంగా చూసుకొని వెళ్తే. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత ఫుడ్ అనేది ఎక్కడైనా దొరికిద్దామో టిఫిన్ ఆగి తిని వెళ్దాము. మార్నింగ్ ఏం చేయలేదు నేను, బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ తిని వెళ్దాము. గుంటూరులో కూడా చూడాల్సినవి చాలా ఉంటాయి ప్లేస్లు, కాకపోతే ఎవరు ఎక్స్ప్లోర్ చేయరు. అంటే లోకల్ లైట్స్కి తెలిసిద్ది కానీ బయట వాళ్ళకి తెలియదు కదా, చేసేవాళ్ళు చేస్తారు. కొండవీడు ఫోర్టు ఎక్స్ప్లోర్ చేస్తారు బాగా. కొండవీడు ఫోర్ట్లో ఇదివరకు నేను మా ఫ్రెండ్స్ వెళ్ళాము, అంతగా అయితే ఏం లేదు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్. కాకపోతే ఇప్పుడు బాగా డెవలప్ చేశారు, బాగుందన్నారు. వ్యూస్ కూడా బాగానే ఉంటాయి, లొకేషన్స్ అలా బాగానే ఉంటాయి, కొంచెం చెట్లు గిట్లు అలా. ఇప్పుడే టోల్గేట్ అయితే దాటాము మనం. టిఫిన్ యాడైనా దొరికిద్దేమో చూద్దాము. టిఫిన్ దొరకకపోతే కనుక కొంచెం ముందరకెళ్ళి డైరెక్ట్ ఎక్కడొకట బైపాస్ దాటిన తర్వాత ఎక్కడైనా తినేసేద్దాము. ఇక్కడ ఎక్కడైనా ఉందేమో చూద్దాం, ఆగండి. ఇక్కడ ఎక్కడో టిఫిన్ బండి ఉండాలి, బాగుండిద్ది అక్కడ టిఫిన్. టిఫిన్ ఎక్కడ ఇక్కడైతే లేదు, ఇంకెదురు తిందాము మళ్ళీ ఇక్కడ ఎందుకులే కానీ టైం వేస్ట్. ఇప్పుడైతే మనము నా ఎదురు ఒక బ్రిడ్జ్ కనపడుతుంది కదా, ఆ బ్రిడ్జ్ మనం లెఫ్ట్ సైడ్గా చూస్తున్నాం కదా, పైన బ్రిడ్జ్ కనపడుతుంది కదా. ఇందాక మా ఊరు అని చెప్పాను కదా, మా ఊరు నుంచి వస్తే అటు నుంచి అయినా రావచ్చు. మనం ఇప్పుడు ఇక్కడ గుంటూరు అంటే మనం రేంద్రపాడు, నందివెలుగు, కొలకలూరు, ఉప్పలపాడు మీద నుంచి ఇంక ఇటు కలుస్తాం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇటు ఇటు వచ్చి ఇటు కలుస్తాము. కాకపోతే ఆ రోడ్లు అనేవి బాగోవు, సింగిల్ రోడ్లు, అది కాక ఇబ్బంది పడాల్సి వచ్చింది. మెయిన్ మా ఊరు వాళ్ళందరూ హైవేనే ఉపయోగిస్తారు. మనం ఇప్పుడు చిలకలూరుపేట అయితే ఎంటర్ అయిపోయాము.
కొత్తగా వచ్చేవాడికైతే చిలకలూరుపేట కన్ఫ్యూజన్ అయిపోతాడు, ఎందుకంటే కొత్త హైవేలు వేశారు ఫ్రెండ్స్. హైవే మీద నుంచి లెఫ్ట్ తిరిగి మళ్ళీ కొంచెం ముందరకు వచ్చి రైట్ తిరిగితే కానీ మనం కోటప్పకొండ వెళ్తాము. మనం ఇప్పుడు కోటప్పకొండ మీద నుంచి వెళ్తున్నాం శ్రీశైలం. నరసరావుపేట నుంచి కూడా వెళ్ళొచ్చు. నరసరావుపేటకి కోటప్పకొండకి ఎంతో తేడా ఉండదు, కాకపోతే ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ తేడా వచ్చింది అంతే డిస్టెన్స్. నేనైతే కోటప్పకొండ కూడా చూపించినట్టుండిద్ది కదా అని మెయిన్ రీజన్తో వచ్చాను. ఈ టేపు ఈ టేపు కూడా రోడ్లు బాగానే ఉంటాయి, అందుకని ఈ టేపు వచ్చాను. కోటప్పకొండ నాకు ఉన్న కమ్యూనికేషన్ ఏంటంటే నేను ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా వచ్చాను. మన తెలంగాణ హైదరా మన తెలంగాణ కానీ మన ఏపీలో కానీ శివరాత్రి ఇక్కడ జరిగినంత గొప్పగా ఎక్కడ జరగవు. కొన్ని లక్షల మంది వస్తారు, ఇసుకేస్తే రాలరు జనం, అంతమంది వస్తారు. నేను కంటిన్యూగా ఫైవ్ ఇయర్స్ వచ్చాను. One of the good destination. ఎవరైనా వీకెండ్స్లో వచ్చి ఎంజాయ్ చేయాలంటే పైన మ్యూజియం మ్యూజియం ఏంటి ఇక్కడ అదే జూ కానీ ఎలా ఉంటాయి, అవెల్లా బాగానే ఉంటాయి, ఎక్స్ప్లోర్ చేయొచ్చు. వన్ డే అయితే కంప్లీట్గా మీకు ఇక్కడే అయిపోద్ది. మంచిగా గుడి చూసి అక్కడ జూ చూసి ఫొటోస్ కానీ అవి కానీ పైన ఇంకో టెంపుల్ ఉండిద్ది, అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. మనం రైట్ తీసుకుంటే కనుక కోటప్పకొండ ఘాటి ఎక్కి కోటప్పకొండ గుడికి వెళ్ళిపోతాం, కానీ మనం లెఫ్ట్ తీసుకోవాలి, దాని పక్కనే ఆనుకునే ఉండిద్ది. ఇది చూపించడానికి ఇటు వచ్చాను, లేకపోతే ఆ టేపు నరసరావుపేట మీద నుంచి వెళ్ళిపోవచ్చు. అదిగోండి మనం లెఫ్ట్ తీసుకుంటే శ్రీశైలం వెళ్ళిపోతాము, దారిలోకి రైట్ తీసుకుంటేనేమో కోటప్పకొండ వెళ్తాము. ఇదిగోండి ఇటు నుంచి మనం ఇప్పుడు లెఫ్ట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకుని వెళ్ళాలి. మెయిన్ రీజన్ ఇదే నేను ఇటు వస్తానికి కారణం, ఇది ఈ బ్లాక్ ఈ చిన్న బ్లాక్ చూపించడానికి. అదీగాక నరసరావుపేట మీద నుంచి వెళ్తే రోడ్డు పెద్దదే కానీ బాగానే ఉండిద్దిలే, కానీ ఫోటోలు దిగటానికి కానీ ఎవరైనా కొంచెం ఆగి ఎంజాయ్ చేయడానికి కానీ కుర్రోళ్ళు అయితే వాళ్ళకి ఏం అంతగా ఉండవు. ఈ టైప్ అయితే చూడండి లొకేషన్ నా లెఫ్ట్ రైట్ సైడ్. మనం ఆగాలన్నా కుసేపు ఏదైనా డ్రింక్ మామూలుగా ఏమన్నా వాటర్ కానీ లేకపోతే ఏదైనా తిని ఎంజాయ్ చేయాలన్నా సరే ఆగి ఫొటోస్ కానీ ఏమైనా తీసుకోవాలన్నా రెస్ట్ తీసుకోవాలన్నా ఈ టైప్ బాగుంటాయి లొకేషన్లో. అందుకని నేను ఈ టైప్ ప్రిఫర్ చేస్తాను. అంటే సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ పెద్ద ఫర్క్ ఏం పడదు. ఆ టైప్ వెళ్ళే లోపల మనం ఇటు హైవే మీద నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. అందుకని నేను ఇటు వచ్చాను. అది కాక యూట్యూబ్ ఇటు చూపించవచ్చు అని చెప్పి ఇంకోటి కూడా అని ఇటేపు వచ్చాను. రాక్ స్ట్రక్చర్ చూడండి నా పక్కన ఎంత ఇదిగా ఉందో, ఎవరో కేక్ పెట్టి కోసినట్టుంది. అందుకే నేను ఇటేపు వస్తాను. కరువుస్ కానీ మూలలు కానీ బాగానే ఉండిద్ది. అంటే రైడింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నోడికైతే కంపల్సరీ నచ్చిద్ది. మనకి ఇప్పుడు ఎదురు ఒక ఆర్చ్ కనపడుతుంది కదా, రైట్ వెళ్తే మళ్ళీ మనం నరసరావుపేట గుంటూరు మీదకి వెళ్ళిపోతాం. మనం లెఫ్ట్ వెళ్ళాలి, లెఫ్ట్ వెళ్తే శ్రీశైలం వెళ్ళిపోతాము. ఇది ఈ టేప్ నుంచి వచ్చి కలుగుతాం నరసరావుపేట మీద నుంచి వస్తే మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకుని ఆటో కూడా చూడండి అసలు ఎంతమంది ఎక్కిచ్చాడు. మీకు ఫోన్లో సరిగ్గా కనపడపోవచ్చు కానీ అసలు లోపల చాలా మందిని కుక్కాడు అసలు. మళ్ళీ ఆడు చూడండి అసలు ఎంత స్పీడ్గా వస్తున్నాడు. ఈడు మూడు అలా యాక్సిడెంట్లల్లా అయ్యాయి. మనం ఆల్రెడీ పల్నాడులోకి ఎంటర్ అయిపోయాము, అంతే క్యాప్చర్ చేయడానికి అంతేం ఉండవు. అది కాక విండ్ బ్లాస్ట్ ఓ విపరీతంగా వచ్చేస్తుంది. అందుకే వీడియో అనేది ఆపేసి ఫోన్ లోపల పెట్టి తర్వాత అయితే కంటిన్యూ చేస్తాను నేను వీడియో. అందుకే విండ్ బ్లాస్ట్ అసలు విపరీతంగా వచ్చేసేస్తుంది, అందుకే తీపు దిగాట్ల వీడియో. అందుకని కుసేపు ఆగి లోపల పెట్టి తీస్తాను. మనం నెక్స్ట్ వినుకొండలోకి అయితే ఎంటర్ అయిపోతాం. వినుకొండలోకి అయితే ఎంటర్ అయిపోయాం మనము. మనం వినుకొండ సెంటర్లో ఉన్నాము. వినుకొండ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకుంటే వెళ్ళిపోతాం శ్రీశైలం. నేను మార్నింగ్ నుంచి డ్రైవ్ చేస్తున్నా కదా, ఎక్కడ కూడా ఫిఫ్త్ గేర్ డౌన్ చేయలేదు. అంటే ఫోర్త్ ఫిఫ్త్ రెండు గేర్లు డౌన్ చేసి ఉంటాం కానీ మ్యాక్సిమం ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు సెకండ్ గేర్లోనే తోలుతుంది. దాని నుంచి అంత ట్రాఫిక్ అయితే ఉంది, ఒక్కడొక్కడ హెల్మెట్ లేదు. వీళ్ళు కానీ మనం విజయవాడ రావాలి. ఇప్పుడు మన విజయవాడలో అయితే no helmet no Vijayawada entry అని ఉంది కదా, మనకు అట్లా పెట్టుకొని పెట్టుకొని అలవాటు అయిపోయింది. అదీకాక హెల్మెట్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోండి, అప్పుడే మనం రైడ్ అనేది కొంచెం ఎంజాయ్ చేయగలము. అదిగాక మన డస్ట్ కానీ మన సన్ కానీ డైరెక్ట్గా పడదు కాబట్టి మన ట్రావెలింగ్ కూడా ఏమి ఇబ్బంది పడదు. అసలు చూడండి బాగా ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉంది. ముందర మెయిన్ ప్రాబ్లం ఏంటంటే హార్న్లు కొట్టేస్తున్నారు. ఈ ఎండకి ఈ హార్న్లకి ఇంజిన్ వేడికి అసలు చిరాకు పుట్టిద్ది మనకి. ఇది దాటిన తర్వాత అయితే నాకు తెలిసి ఏం ఉండదు ట్రాఫిక్ అని అనుకుంటున్నా. రోడ్లు కూడా పెద్దగా రోడ్లు కూడా అంత పెద్దగా అయితే ఏమి లేవు. మా ఊరే దీనికాడికి పెద్దగా ఉంటాయి. మా ఊరు సెంటర్ కానీ ఎల్లా సిమెంట్ రోడ్లు ఇవి అయితే చిన్నగానే ఉన్నాయి, అంత పెద్దగా అయితే ఏమి లేవు. మనం ఇప్పుడైతే శ్రీశైలం దగ్గరికైతే వచ్చేసేసాము. రోడ్లు చూడండి ఎంత చండాలంగా ఉన్నాయో. నాకు తెలిసి ఒక ఐదు కిలోమీటర్ల నుంచి ఇంతే ఉన్నాయి మట్టి రోడ్డు. అసలు మొహం నిండా పడుతుంది, హెల్మెట్ నిండా, బట్టల నిండా మొత్తం పడుతుంది. అందుకే వీడియో అనేది తీదలుచుకోవాలి. అది కాక ఎండ పడుతుంది అనుకుంటున్నా, మళ్ళీ తుపర కూడా పడుతుంది, అదొక ఇబ్బంది అయిపోయింది. అందుకే ముందర తొందరగా శ్రీశైలం ఇక్కడ నుంచి ఎన్నో కిలోమీటర్లు ఉండదు, ఒక అరవై కిలోమీటర్లో ఏమో ఉండిద్ది మనం వచ్చేసినట్టు దగ్గరగా. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో నేను ఘాటి ఎక్కే ముందు స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడైతే ఫోన్ అనేది లోపల పెట్టేస్తాను. ఇప్పుడు మనం డోర్నాల దగ్గర అయితే ఉన్నాము. డోర్నాల దగ్గర నుంచి బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి ఘాటి అనేది స్టార్ట్ అయింది, యాభై కిలోమీటర్ల ఘాటి. ఇది ఎందుకు డేంజర్ అంటారంటే, మీరు తిరుపతి కనుక వెళ్తే వెళ్ళేటప్పుడు ఒక వైపు వెళ్తారు, ఘాటి దిగేటప్పుడు ఒకటి దిగుతారు. ఇక్కడైతే అట్లా అట్లా ఉండదు, వెళ్తేటప్పుడు వచ్చాం ఒకటే దారి, అందుకని డేంజర్ ఇది రోడ్డు. కొంచెం చూసుకొని వెళ్ళాలి, ఎస్పెషల్లీ బైకర్స్. బైకర్స్ కనుక అసలు ఎట్లా పడితే అట్లా తోలి వెళ్ళారంటే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. అంటే ప్రాబ్లం అంటే ఏం కాదు, ఇంకా కళ్ళు మూసి తెరిచే లోపల అటే గుంటలో ఉంటాం, లోయలు ఏముండదు. బస్సు వాళ్ళు కూడా కారు వాళ్ళు కూడా అసలు ఎట్లా పడితే అట్లా వస్తారు. మెయిన్ ఇక్కడ హార్న్ అనేది కంపల్సరీ కొట్టాలి. లెఫ్ట్ చూసుకుంటా మనం పక్కన రైట్ చూసుకుంటా వ్యూస్ చూసుకుంటా మనం ఎదురు కనుక చూడలేదంటే మనం ఇంకా శివేశ్వరం దగ్గరికి వెళ్తాం కదా, కాకుండా డైరెక్ట్ కైలాసానికి వెళ్ళిపోతాము. అందుకని జాగ్రత్తగా తోలితే మన ట్రిప్ అనేది ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఉండిద్ది. నేను మెయిన్ శ్రీశైలం ఇప్పుడు వచ్చాం కదా, శ్రీశైలం కనుక మీరు ఎక్స్ప్లోర్ చేయాలి అని అనుకుంటే కంపల్సరీ త్రీ డేస్ అయితే పట్టిద్ది. త్రీ డేస్ కన్నా తక్కువ పట్టిద్దని ఎవడేం చేస్తే అసలు నమ్మమాకండి, ఎందుకంటే త్రీ డేస్ అనేది కంపల్సరీ పట్టిద్ది. లేదు ఒక రోజులో నేను చూసి వెళ్ళిపోవాలి అనుకుంటే జస్ట్ టెంపుల్ ఒకటే, అమ్మవారి శక్తిపీఠం ఒకటే, స్వామిది జ్యోతిర్లింగం ఒకటే ఎక్స్ప్లోర్ చేయగలరు మీరు. మళ్ళీ వెళ్ళేటప్పుడు కొంచెం సాక్షి గణపతి టెంపుల్ అయ్యల్లా కామన్ ఎవరైనా చూడొచ్చు, ఇంకా అయ్యే చూడగలరు. ఇంక లేదు మొత్తం చుట్టుపక్కల ఎక్స్ప్లోర్ చేయాలంటే కంపల్సరీ త్రీ డేస్ అయితే పట్టిద్ది. అది నా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా ఎందుకు అనేది నేను త్రీ డేస్ పట్టిద్దని. అందరూ అంటారు ఒక రోజులో వచ్చి వెళ్ళిపోవచ్చు కదా అని అనుకుంటారు, అది అసలు కుదరదు. ఒక రోజులో అయితే మనం కొన్నే ఎక్స్ప్లోర్ చేయగలం. అదేంటంటే మెయిన్ టెంపుల్స్ స్వామిది అను అమ్మవారిది. వచ్చేటప్పుడు దారిలో పాలధార, పంచదార, హాటకేశ్వరం, సాక్షి గణపతిది మనం చూడగలము. ఇంకే చూడాల్సినవి చాలా ఉంటాయి శ్రీశైలంలో. ఘాటి చూడండి, అది నా లెఫ్ట్ సైడ్. అట్లానే అందుకని ఎవరైనా సరే మీరు ఒక రోజులో చూడవచ్చు, మొత్తం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అంటే అసలు ఎవరు నమ్మమాకండి. ఇక్కడ చూడాల్సిన శ్రీశైలంలో చాలా ఉంటాయి. అవెల్లా నా నెక్స్ట్ వీడియోలో మీకు కంటిన్యూగా చూపిస్తాను. ఇక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే మీరు కంపల్సరీ హార్న్ కొట్టండి, బైకర్స్ అయినా కార్లైనా ఎవరైనా. ఎందుకంటే ఎదురొచ్చేవాడు కొట్టినా కొట్టకపోయినా మీకు కొంచెం ఇది ఉండిద్ది, ప్యానిక్ అవ్వకుండా ఉంటారు. అదిగో చూడండి, ఆ బస్సు వాడు చూడండి హార్న్ కొడతల్లా వచ్చేస్తున్నాడు. అదే మనం కనుక మనం కూడా హార్న్ కొట్టలేదు అనుకో, ఏమి రావను కొంచెం స్పీడ్లో వెళ్ళిపోతాం, అదే డేంజర్. అందుకే కంపల్సరీ హార్న్ అనేది మీరు బ్లో చేయండి. ఎందుకంటే ఉత్తప్పుడు ట్రాఫిక్లో ఉన్నప్పుడు అయితే కొడతాం, ఇట్లాంటి చోట కొట్టం. ఇంకోటి నాకు శ్రీశైలంలో నచ్చంది ఏదైనా ఉంది అంటే మనమే. ఎందుకంటే చెప్తున్నాను చూడండి, అదిగో నా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూడండి, రోడ్డు మధ్యలో ఉంది కదా, అటు ఇటు ఎంత బాగుందో. మెయిన్ రీజన్ ఏంటంటే ఫారెస్ట్ డివిజన్ వాళ్ళే కానీ డిపార్ట్మెంట్ వాళ్ళే కానీ గుడి టెం గుడి ఎండోమెంట్ వాళ్ళే కానీ ఒకటి రాసి బోర్డుల మీద అక్కడ మనకి చెప్తున్నారు, ప్లాస్టిక్ వేయమాకండి, ఎక్కడ ఫుడ్ అనేది ఫీడింగ్ చేయమాకండి యానిమల్స్ కని. మనోళ్ళు ఏం చేస్తున్నారు అనుకున్నా అయ్యే చేస్తున్నారు. ఫుడ్ అనేది ఫీడింగ్ చేయటం మూలన చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఆ ఒక్క నిమిషం ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంది కదా. మనం ప్లాస్టిక్ వేసి ఫుడ్ వేసామనుకో అక్కడ మనం డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకనుకున్నా అక్కడ కనుక మనం ఫుడ్ వేసామనుకో అక్కడ ఏం యానిమల్స్ ఉంటాయి, కోతులే ఉన్నాయి. ఆ కోతుల మూలాన ఏమైంది అనుకున్నా కోతులకి అక్కడ చూడండి, అదిగో అదిగో ఇక్కడ రాసి పెట్టారు మళ్ళీ బోర్డు, అదిగో నా లెఫ్ట్ సైడ్ రాశారు చూడండి. ఆ ఫుడ్ అనేది ఫీడింగ్ ఏమంటే ఫుడ్ అంటే ఏమో కాదు, బిస్కెట్ ప్యాకెట్లో పులిహారో ఎయ్యో గొట్ట. ఆ కోతులు విపరీతంగా వచ్చేస్తున్నాయి కదా, వాటికి ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు. ఆ పెడతాం మూలాన ఏమైంది అనుకున్న వైల్డ్ యానిమల్స్ అనేవి అట్రాక్ట్ అవుతాయి. ఆ అట్రాక్ట్ అవడం మూలన మనకి కూడా డేంజరు. అందుకని ఫుడ్ అనేది అక్కడ వేయొద్దు అంటారు, వాళ్ళు ఏం పిచ్చోళ్ళు అయ్యి వేయొద్దు అంటారు. ప్లాస్టిక్ కూడా రాశారు కదా, రాసి ఐరన్ కేజ్ అనేది వీళ్ళు కస్టమైజ్ చేయించారు, డస్ట్బిన్ పెద్దది, అది నాకు బాగా నచ్చింది. దాంట్లో ఏమంటే దాంట్లో వేయకుండా తాగి ఎక్కడ పడితే అక్కడ ఇసిరెళ్తున్నారు, నేనే చూసా. మళ్ళీ ఇంకోటి ఏంటి, ఎక్కడ పడితే అక్కడ కుర్రోళ్ళే కానీ కొంచెం అడవుల్లో కొంచెం ఇట్లా రో రోడ్లు కొంచెం చిన్న చిన్నగా ఉంటే లోపలికి వెళ్ళి లిక్కర్ ఆల్కహాల్ అనేది తాగుతున్నారు. అదొకటి అదొకటి చేయమాకండి. ఎందుకంటే ఘాటీ మీద మీరు సరిగ్గా వెళ్ళినా ఎదురోడు సరిగ్గా రావాలి. అందుకని డ్రింక్ అనేది మీరు అసలు అవాయిడ్ చేయండి కుర్రోళ్ళు అనేవాళ్ళు. అదిగో చూడండి లెఫ్ట్ సైడ్ చూడండి, కోతులు ఎన్ని ఉన్నాయి. అవి ఎందుకు ఉంటున్నాయి ఇక్కడ? ఇక్కడ జనాలు ఆగారు కాబట్టి ఉంటున్నాయి. ఆ జనాలు ఏం చేస్తున్నారు, ఫీడింగ్ అనేది చేస్తున్నారు. నా లెఫ్ట్ సైడ్లో మీకు కనపడుతుంది ఇక్కడ జంగల్ సఫారీ. ఇది జంగల్ సఫారీ ఫేమస్ ఇక్కడ. ఇక్కడ పర్ పర్సన్ వచ్చేసి త్రీ థౌజండ్ ఛార్జ్ చేస్తారు. ఛార్జ్ చేసి టికెట్ అనేది మనం ఒక రోజు ముందలే బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే మళ్ళీ మనం ఆ టయానికి వాళ్ళు చెప్తారు, ఆ టయానికి రావాలి. ఉదయం తొమ్మిదింటి నుంచి సాయంత్రం నాలుగింటి వరకే ఇది ఓపెన్ చేసి ఉండిద్ది. అందుకని ఎవరైనా జంగల్ సఫారీ చేయాలనుకునే వాళ్ళు శ్రీశైలం కూడా one of the destination, compulsory వచ్చి ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నాకు తెలిసి యానిమల్స్ అయితే స్పాట్ చేయొచ్చు, ఎందుకంటే నల్లమల ఫారెస్ట్ కదా.
అందుకని ఇంక ఇక్కడ నుంచి మనం బయలుదేరి గుడికి వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి గుడి ఎంతో దూరం ఉండదు గుడి, అండ్ ఇంకా మనం మీకు చూపించాలని కాబట్టి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి గుడి నాకు తెలిసి టెన్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడే బోర్డు చూశాను. రోడ్డు అయితే మనం సిటీలో ఉన్నట్టే ఉన్నాయి. ఫారెస్ట్లో దోలుతున్న ఫీలింగ్ ఎప్పుడు వచ్చిందంటే మనం చెట్లు అడవులు చూసినప్పుడే ఫీలింగ్ వచ్చింది. కానీ ఓన్లీ రోడ్డు మీదే కాన్సన్ట్రేట్ చేస్తే కాన్సన్ట్రేషన్ చేస్తే మనం ఒకటి అర్థమైంది ఏంటంటే ఏ సిటీలో ఉన్నామో అని అర్థమైంది. అంత బాగున్నాయి రోడ్లు అయితే అసలు. చిన్న రోడ్లే కాకపోతే బాగున్నాయి. మనకైతే అసలు ఏం ఫరక్ పడదు, హాయిగా వెళ్ళిపోవచ్చు. అది బైక్ అయినా కార్ అయినా మనం కనుక పక్కన డిస్టర్బ్ చేయకుండా వెళ్తే. నా లెఫ్ట్ నా శ్రీశైలం ఎన్ని కిలోమీటర్లు ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంది. నా రైట్ సైడ్లో కనపడుతుంది కదా మీకు, ఇది శ్రీశైల శిఖర దర్శనం అంటారు. ఇది కూడా చూపిస్తారు. ఇది కూడా నా బ్లాగ్లో నెక్స్ట్ బ్లాగ్లో వచ్చిద్ది. ఇప్పుడైతే వెళ్ళదలుచుకోలేదు నేను. ఆగండి ఒక్క నిమిషం. ఇక్కడ టోల్ గేట్ ఓకే కార్స్ కనుకుంటా, బైక్స్కి తీసుకోవట్లేదు. నా రైట్ సైడ్ కదా అది, మనం రేపు ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇప్పుడైతే ఎండ విపరీతంగా ఉంది, నాకు ఓపిక కూడా లేదు, డీహైడ్రేట్ అయిపోయింది బాడీ అసలు. బాగా ఎండ విపరీతంగా ఉంది. ముందర రూమ్ తీసుకొని రూమ్లో రిలాక్స్ అవ్వాలి, ముందర ఫుడ్ తిని ఏదో ఒకట. ఇక్కడి నుంచి మనం ఇప్పుడు చూస్తున్నాం కదా ఉన్నది ఇక్కడ పాలధార, పంచదార, హాటకేశ్వరం ఎలా ఇక్కడే ఉంటే నేను ఇందాక చెప్పాను కదా. ఇవి కూడా మనం ఒక రోజులోనే చూసేయవచ్చు. కాకపోతే ఒక రోజులో చూడాలంటే అసలు ఇసుగు పుట్టింది. జనాలు చూసారు కదా, అదే కాక ఇంతమంది క్రౌడ్ ఉంటారు. అదే ఇంకా వేరే పండగలప్పుడు కన్నా హాలిడేస్ అప్పుడు కన్నా ఇంకా విపరీతంగా అవుతారు జనాలు మధ్యాహ్నం అప్పుడు. అందుకే ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోవాలి మీరు. ట్రిప్ అనేది స్పాయిల్ అవ్వకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా మనం ఆ ఇంటికి వెళ్ళామంటే మనం రెస్ట్ తీసుకొని ఇంకా నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని అదరా బెదరా వచ్చి చూసి వెళ్ళిపోకూడదు ప్రతిదీ. ఒకసారి వచ్చామంటే అది తర్వాత వచ్చి ఎక్స్ప్లోర్ చేయకపోయినా పర్లేదు, అట్లా ఉండాలి. నా లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా, ఇదే మన సాక్షి గణపతి టెంపుల్. ఇది కూడా కంపల్సరీ వెళ్ళాలి, ఎందుకంటే స్వామివారి సాక్ష్యం చెప్పాలి అంటారు. నేనైతే రేపు ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను ఈ వల్ల. ఇప్పుడు మెయిన్ నేను నా మోటో వచ్చేసి ఏంటంటే ముందర గుడికి వెళ్ళిపోవాలి. గుడి నుంచి రూమ్ తీసుకొని రూమ్లో ఫ్రెష్ అయ్యి తర్వాత వద్దాము. ఇప్పుడు మెయిన్ టెంపుల్ కొండ మీదకి అయితే వచ్చేసేసాను. ఇక్కడ కొండ మీద నుంచి ముందర రూమ్స్ కానీ ఫుడ్ తిని ముందర ఫ్రెష్ అవ్వాలి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మొత్తం నీకు కంటిన్యూగా దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.